ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. పోతన గారు భాగవతాన్ని రాయడానికి ముందు ఆ పరమాత్మ సంబంధ కథలను రచించాలనేటువంటి కుతూహలంతో ఒక పౌర్ణమి రోజు రాత్రి, ఆ రోజు చంద్రగ్రహణం, పెద్దల అనుమతితో వారి ఆశీస్సులతో గోదావరి నది వద్దకు వెళ్ళాడు. అందులో స్నానం చేసి వచ్చి అందమైన ఇసుక తిన్నె మీద ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉంటే ఆ పోతన గారికి ఒక రాజశేఖరుడు దర్శనమిచ్చాడు. ఆ పరమాత్మ దర్శనమిచ్చాడు. ఎలాంటి పరమాత్మను ఆయన చూశాడయ్యా అంటే తనే స్వయంగా చెబుతూ ఉన్నాడు. మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంగటనుండ నొప్పువాడు చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు ములచువాడు వల్లీయుత తమాల వసుమదీజము భంగి బలువిల్లుమోపన బరుగువాడు నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటముదల కలుగువాడు. ఇలాంటి రాజశేఖరుడు ఆ పోతన గారికి దర్శనమిచ్చాడు. ఆయన ఎలా ఉన్నాడయ్యా అంటే, మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి నువిద చెంగటనుండ నొప్పువాడు. మెరుపు చెంగట ఉన్న మేఘం వలె ఒక స్త్రీమూర్తి ఆయన పక్కన ఉన్నది. చంద్రమండలం నుండి జాలువారుతున్న అమృతం వలె ఆయన ముఖంలో చిరునవ్వు చిందులు వేస్తూ ఉంది. తమాలకా వృక్షాన్ని చుట్టుకున్న తీగ వలె ఆయన భుజం మీద పెద్ద విల్లు ఉన్నది. అలాంటి ఆ రాజశేఖరుణ్ణి దర్శించాను, నా కన్నుల ముందు ఆయన సాక్షాత్కరించాడు అని ఆనందంతో పొంగిపోతూ చెబుతూ ఉన్నారు భాగవత కథా ప్రారంభంలో మన పోతన గారు. స్వస్తి.